రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు Daniel kumar. ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేస్తున్నామంటే ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నది, ఒక ప్రొడక్ట్ ఉన్నది Hyoro Plus L అని, దాని గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. ఈ Hyoro Plus L ఎందుకు వాడాలి, అసలు దీంట్లో ఏముంటుంది, దీన్ని వదలడం వల్ల మొక్కకి ఏమవుతుంది. ఫస్ట్ మనం ఇప్పుడు తోటలో చూసుకున్నట్లయితే ఆకులు చివర ఇంకు తెగులు అనేది పడడం ఎక్కువ జరుగుతుంది. ఇంకు తెగులు దీంట్లో ఆల్రెడీ లేదు, ఆల్రెడీ మన అన్న వాడినాడు కాబట్టి ఉన్నది కూడా క్యూర్ అయిపోయింది Hyoro Plus L వాడడం వల్ల. ఇదేం చేస్తుందంటే ఆకుల చివర నీలం కలర్ పడిపోయి ఆకు అనేది ముడత పడిపోవడం ఉంటుంది. ఇట్లా ఆకు అనేది ఇట్లా ముడుచుకుపోవడం అనేది జరుగుతుంది. ఈ Hyoro Plus L ఎందుకు అలా ముడుచుకుపోతుందంటే ఫాస్ఫరస్ డెఫిషియన్సీ అనేది సివియర్గా అయిపోవడం వల్ల. మనం రైతు సోదరులందరూ 12-61, 13-40-13 ఏదైతే ఫాస్ఫరస్ కంటెంట్ ఎక్కువ ఉంటుందో దాన్ని వదిలితే మంచి గ్రోత్ రావడము, కాండం సైజు అన్నీ పెరగడం జరుగుతుంది. అది ఏం చేస్తుందంటే మొక్కకి వదిలినప్పుడు మొక్క కావాల్సినంత తీసుకొని మిగతాది ఏదైతే ఉందో అది గడ్డకట్టుకుని పోవడం, రాక్ టైప్లో అయిపోవడం అనేది జరుగుతుంది. మన వేరు వ్యవస్థ కింద రాక్ టైప్లో అది గడ్డకట్టుకొని పోవడం వల్ల మిగతా న్యూట్రియన్స్ కానీ ఫాస్ఫరస్ కానీ ఆ మొక్క అనేది తీసుకోలేకపోవడం అనేది జరుగుతుంది. ఇదేం చేస్తుంది, ఏదైతే ఫాస్ఫరస్ అనేది కింద గడ్డకట్టుకొని పోయి ఉందో ఈ ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఈ Hyoro Plus L ఏం చేస్తుందంటే డ్రిప్లో వదలంగానే ఎకరాకి ఒక 2 లీటర్లు వదిలితే ఏదైతే గడ్డ కట్టుకొని పోయిన ఫాస్ఫరస్ ఉందో దాన్ని కరిగిచ్చి మొక్క అందజేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల మనకు ఆ Hyoro Plus L అనేది వదులుకోవడం వల్ల ఏదైతే మనం అబ్జర్వ్ చేస్తున్నామో ఆకుల చివర నీలం కలర్ అనేది అది క్యూర్ అవ్వడానికి చాలా ఆస్కారం అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే మనకు ఆకులు అనేది ఇట్లా ముడుచుకొని పోతాయో ఈ ఫోటోసింథసిస్ అనేది జరగడం అనేది చాలా తక్కువ జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే ఆకులు అనేది వెడల్పుగా ఉంటేనే ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది. మొక్కకి ఏదైతే ఆహారం కావాలో లేదా ఫ్లవరింగ్ మీద ఉన్నప్పుడు ఫ్లవరింగ్కి ఆహారం అనేది ఎక్కువ కావాల్సి వస్తుంది కాబట్టి ఆహారం అనేది తయారు చేసుకోవడం అనేది ఎక్కువ జరుగుతుంది. ఇట్లా ముడుచుకుపోవడం వల్ల ఈ ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ఫాస్ఫరస్ సాల్వేజింగ్ బ్యాక్టీరియా Hyoro Plus L అనేది ఎకరాకి 2 లీటర్ల చొప్పున వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉన్నదని మన బయ్యప్ప గారిపల్లిలో రెడ్డప్ప అన్న వీడియో కూడా చేయడం జరిగింది. అట్లాగే మనకి మురుంపల్లి మన తర్వాత రెడ్డప్ప అన్నది దాంట్లో వదిలినారు, మంచి రిజల్ట్ ఉందని చెప్పారు.
మురుంపల్లి మురుంపల్లి మురుం.
అలాగే వాళ్ళు కూడా నేను కూడా ఇంకా నలుగురు రైతులకి తెలియజేయాలని ఒక వీడియో చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులందరూ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు Hyoro Plus L వాడుకుంటారని మంచి దీనివల్ల లాభం కూడా మనకి వెంటనే తెలుస్తుంది. కాబట్టి 3-4 డేస్లో ఒక 1 వీక్లోనే రిజల్ట్ అనేది కనబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులందరూ వాడుకుంటారని కోరుకుంటాము. అలాగైతే ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్క సోదరులు మన వీడియో చూస్తున్నట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.